హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ తెలుగు యూట్యూబర్. నేనైతే మీకు ఈరోజు స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. లాట్స్ అయితే చేయడం అవుతుంది. లాట్స్ అంటే మనకి బ్యాక్ సైడ్ అయితే కట్స్ వస్తాయి కదా, అది ఫస్ట్ ప్రాసెస్ ఇదేనండి. ఇది చేసిన తర్వాత వేరే వెళ్ళాలి. ఇది చేస్తున్నాను చూసారా, ఇది అనేది ఈక్వల్గా మనం షేక్ అవ్వకుండా అట్లానే చేస్తే మనకైతే కట్స్ అనేవి పెరుగుతాయండి. డైలీ ఒక దగ్గర దగ్గర 2.5-3 మంత్స్ చేస్తే మనకైతే ఈ కట్స్ అనేవి వస్తాయి. మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను నేను మొత్తము చూడండి. ఇదైతే మనం ఫస్ట్ అయితే మనం ఇదైతే లిఫ్ట్ చేస్తున్నా కదా, ఇదైతే దగ్గర దగ్గర 25 kgs అయితే లిఫ్ట్ చేస్తున్నా నేను. 20 kgs 25 kgs అయితే లిఫ్ట్ చేయడం అవుతుంది. కొంచెం చూడండి, మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తాను. నేనైతే కొడుతున్నానండి. ఇదైతే <clears throat> మనకి 25 kgs వరకు అయితే లిఫ్ట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ ఫ్రంట్ అయితే దగ్గరికి పట్టుకోవాలండి. బ్యాక్ చూసారు ఎంత లాంగ్ పట్టుకున్నాను. ఈ బ్యాక్ అండి. అంటే ఇందులో వేరియేషన్స్ ఉంటాయి చాలా ఈ వర్కౌట్లో అయితే. ఈ వర్కౌట్కి ఇది బ్యాక్ కట్స్ రావడానికి అయితే చేస్తామండి మనం. లాట్స్ అంటారు వీటిని. లాట్స్ అయితే చేయడం అవుతుంది. ఈ లాట్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా ఇదైతే నేను దగ్గర దగ్గర ఒక 40 kgs అయితే కొట్టాను ఫ్రెండ్స్. 40 kgs అయితే కొట్టాను. ఈ లాట్స్ అనేవి మనకి కట్స్ అనేవి వస్తాయి కదా, ఈ వర్కౌట్ చేస్తే అయితే 100% వస్తాయి. మీకైతే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేనైతే ప్రయత్నిస్తున్నాను. మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, అర్థమవుతుంది అనుకుంటున్నాను నేనైతే. చూడండి, మీకైతే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. డైరెక్ట్ బాడీ కట్స్ ఉన్న బాడీ 6 ప్యాక్ బాడీ చూపించకుండా మీకు డైరెక్ట్ అది ఎలా రావాలి, ఏం వర్కౌట్ చేస్తే వస్తుంది, ఏ ఆర్మ్స్కి ఎలా చేయాలి, ఈ లాడ్స్కి ఎలా చేయాలి, థైస్కి ఎలా చేయాలి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. స్టెప్ బై స్టెప్ అయితే డైలీ ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది. ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కూడా డైరెక్ట్ అర్థమవుతుంది. డైరెక్ట్ బాడీ చూపిస్తే ఏముంది ఫ్రెండ్స్, పెంచేసి ఒక 6 నెలల తర్వాత బాడీ చూపిస్తే ఏముండదు. ఇది చూడండి, ఇది లాడ్స్లోని అంటే మనకి బ్యాక్ ఈ కట్స్ అనేవి వస్తాయి కదా మన బ్యాక్ సైడ్. ఆ బ్యాక్ సైడ్ కట్స్ అనేవి రావడానికి ఇదైతే చేయాలి, లాడ్స్ చేయాలి. లాడ్స్ అయితే చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ అనేది మనకి కట్స్ అనేవి వస్తాయి. సినిమాల్లో చూపిస్తారు చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్యాక్ కట్స్ రావడానికి ఈ వర్కౌట్ అయితే చేయాలి. చూడండి, నేనైతే చేస్తున్నాను. దగ్గర దగ్గర 40-45 kgs అయితే కొడుతున్నాను. చూడండి, అదైతే లిఫ్ట్ అవుతలేదు, చాలా కష్టంగా అయితే ఉంటుంది. కష్టపడితేనే నన్ను చూసారు ఎంత సింపుల్గా లిఫ్ట్ చేసేసిందో పైకి. నేనైతే దగ్గర దగ్గర ఎందుకంటే అది అలా అంత వెయిట్ అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కట్స్ అయితే రావాలి కదా మనకి. నేనైతే ముందు చేశాను, కొన్ని రోజులు మళ్ళీ ఆపాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయితే చేశాను. మన వీడియో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, చూడండి. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలియకపోయినా నేనైతే మాస్టర్ని అడిగి అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే లాట్స్ అయితే చేస్తున్నాను. దగ్గర దగ్గర 40-45 కేజీస్ అయితే నేను కొడుతున్నాను. అదైతే కొంచెం ఒక 10 అయితే ఈజీగా కొట్టేయగలుగుతాం. 10 నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. అదే మనకి బ్యాక్ ఫుల్ వెయిట్ పడుతుంది చూసారా, అసలు లెగుస్తలేదు. ఆ 45 కేజీస్ దగ్గర దగ్గర కొట్టాలి. చూడండి, ఇదైతే ఇది చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది ఒక వేరియేషను. మనమైతే ఇదైతే కూర్చుని చేస్తాము. ఇది చూడండి, ఇది ఒక వేరియేషన్ ఉంది. ఈ వేరియేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను ఒక వేరియేషను మీకు కొడుతున్నాను. మీకైతే డైలీ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. మీ న్యూ జాయినర్స్ అయితే మన వీడియోస్ చూస్తే మీకు ఏమైనా అర్థం అవ్వచ్చు. ఎందుకంటే కంపల్సరీ మీకు కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటుంది నా వీడియోస్లోని. ఎందుకంటే నేను డైరెక్ట్ 6 ప్యాక్స్ అవన్నీ చూపించను. ఎందుకంటే డైరెక్ట్ మనం అలా చూపించకూడదు. మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూపించాలి, మీకు అర్థం కావాలి కాబట్టి స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మోకాళ్ళ మీద కొడుతున్నాను చూసారా, ఇది ఒక వేరియేషన్. ఇది ల్యాడ్సే. ఇదంతా మనకైతే బ్యాక్ అయితే కట్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కష్టపడుతున్నాను. నా కష్టానికి ఫలితం మీ లైక్, మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.